గుమ్మడిదాల మున్సిపల్ కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సిజీఆర్ ట్రస్ట్ అధినేత గోవర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో ఓపెన్ టు ఆల్ వాలీబాల్ కబడ్డీ ఫోటోలను ఘనంగా నిర్వహిస్తున్నారు ఈ సందర్భంగా పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుండి క్రీడాకారులు వచ్చి కబడ్డీ వాలీబాల్ ఫోటోలను ఆడుకున్నారు తెలంగాణ టీం అనంతరం టైం అవుట్ రాముల్ తాండా టైమ్ అవుట్ ఫస్ట్ టైం బాబు నెట్ దగ్గర చేతులు లేకపోతుందమ్మా పాయింట్ డైరెక్ట్ పాయింట్ ఉంటుంది అరే లిబ్రో ప్లేయర్ కాన్ చేంజ్ ఉన్నారే